Welcome back to my channel sugarfree kreation. యాక్చువల్గా ఒక చైనీస్ సినిమాని స్టోరీ నరేట్ చేశాను, వీడియోస్ ఐడి చేశాను, కానీ కాపీరైట్ క్లెయిమ్ ప్రాబ్లం వచ్చింది. అందుకే కొంచెం ఎమర్జెన్సీగా ఈ వీడియో చేస్తున్నాను. యూట్యూబ్లో telugu dubbing లో అవైలబుల్గా ఉన్నటువంటి హాలీవుడ్ సినిమాలు మీకు పరిచయం చేస్తున్నాను ఈ వీడియోలో. ఇవి మీరు మిస్ అవ్వకుండా చూడవలసినటువంటి మంచి యాక్షన్ థ్రిల్లర్ హారర్ సినిమాలు అనమాట. మీకు శ్రమ లేకుండా ఈ సినిమా యొక్క లింకులు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు, చూడాలనుకునే వాళ్ళు ఆ లింకుల్ని క్లిక్ చేసి చూస్తే మీకు సినిమా వచ్చేస్తుంది. సో లిస్ట్లో ఉన్నటువంటి ఆ ముందు మూవీ ట్వంటీ టూ మినిట్స్. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయింది. ఒక గ్యాస్ ట్యాంకర్ ఉన్నటువంటి షిప్ని సొమాలియా సముద్రపు దొంగలు హైజాక్ చేస్తారు. ఆ బందీ లేనటువంటి ఆ వాళ్ళని సేవ్ చేయడం కోసం రష్యన్ నేవీ రెస్క్యూ మిషన్ వాళ్ళు రంగంలోకి దిగి ఆ బందీలుగా ఉన్న వాళ్ళని సేవ్ చేయడం కోసం అటాక్ చేస్తారు. పెద్ద షూట్అవుట్ జరుగుతుంది. ఆ ప్రాసెస్లో హీరో వాళ్ళలో ఇరుక్కుపోతాడు. వాళ్ళు హీరోని క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడు ఆ కాపాడటం కోసం వచ్చినటువంటి హీరోని ఆ బందీలుగా ఉన్న వాళ్ళు ఎలా సేవ్ చేసుకున్నారు, హీరో వాళ్ళందరితో కలిసి ఎలా వాళ్ళతో ఫైట్ చేసి అక్కడి నుంచి ఎలా ఎస్కేప్ అయ్యి వచ్చారు అనేది ఈ మూవీ యొక్క plot. Regular cinema story line లాగే ఉంటుంది, కానీ ఇందులో ఉన్న యాక్షన్ సీక్వెన్స్ ఒక రేంజ్లో ఉంటాయండి. యాక్షన్ ఇష్టపడేటువంటి వాళ్ళు ఒక్కసారి ట్రై చేసి చూడవచ్చు ఈ సినిమాని. తెలుగులో ఉంది యూట్యూబ్లో. ఇక లిస్ట్లో రెండో సినిమా అనమాట the medallion. Two thousand త్రీలో రిలీజ్ అయింది ఈ సినిమా. ఒక అద్భుత శక్తి ఉన్నటువంటి పవర్స్ ఉన్నటువంటి ఒక చిన్న కుర్రాడు. ఈ కుర్రాడు దగ్గర ఏంటంటే అమరత్వాన్ని అందించేటువంటి, అంటే చనిపోయే వాళ్ళని బతికించేటువంటి ఒక పథకం ఉంటుంది, ఆ మెడల్ ఉంటుంది అనమాట. ఈ తెలుసుకున్నటువంటి విలన్స్ ఆ కుర్రాడిని కిడ్నాప్ చేసి అది పొందాలనుకుంటారు. ఇప్పుడు మన హీరో జాకీ చాన్ గారు హాంకాంగ్ పోలీస్ ఆఫీసర్ గా రంగంలో దిగుతాడు. ఇంకేముంది, యాక్షన్, టెన్షన్, కామెడీ అవన్నీ యాడ్ చేసుకుని ఆ కుర్రాడిని కాపాడాలని ట్రై చేస్తుంటాడు. ప్రతి మూమెంట్ లోను కూడా మనకి ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే సరదాగా వెళ్ళిపోతుంటుంది. యాక్షన్కి యాక్షన్, కామెడీ కామెడీ ఉంటుంది. అలాగే ఆ సూపర్ హీరోలాగా ఆ కుర్రోడు చేసే విన్యాసాలు మామూలుగా ఉండవు. నాన్ స్టాప్గా ఎంజాయ్ చేయవచ్చు సినిమా చూస్తున్నంతసేపు కూడా. సో నేను గ్యారంటీ ఈ సినిమా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇక నెక్స్ట్ మన లిస్ట్లో ఉన్న మూవీ the colony. ఇది టూ థౌజండ్ థర్టీన్లో రిలీజ్ అయింది. ఇది ఒక science fiction cinema, dystopian movie అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాన్సెప్ట్ మూవీ అనమాట. మూవీ ప్లాట్ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ని కంట్రోల్ చేయడం కోసం ఈ మనుషులందరూ కలిసి ఒక క్లైమేట్ సిస్టమ్ని రీక్రియేట్ చేసే టవర్స్ని క్రియేట్ చేస్తారు. కానీ ఆ టవర్స్ పనిచేయవు అనమాట. దానివల్ల ప్రపంచం మొత్తం మంచుతో కప్పబడిపోతుంది, సిస్టమ్ ఫెయిల్ అయిపోతుంది, భూలోకంలో ఉన్న మనుషులు మొత్తం నాశనం అయ్యే పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ప్రాణాలు దక్కించుకున్న కొంతమంది మనుషులు కాలనీలుగా ఏర్పరచుకొని బతుకుతుంటారు అక్కడక్కడ. పక్కన ఉన్నటువంటి నైబర్ కాలనీ నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో ఏమైందో ఏంటి చూద్దామని వెళ్ళినటువంటి ఈ కాలనీ వాసులకు ఏర్పడ్డ సంఘటనలే ఈ సినిమా అనమాట.
సూపర్గా డిజైన్ చేస్తారు. సెట్టింగ్స్ కానివ్వండి, ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటాయి. ఈ పోస్ట్ అపోకలిప్టిక్ కాన్సెప్ట్ కూడా ఇందులో యాడ్ చేశారనమాట. దీంట్లో సైన్స్ ఫిక్షన్ ఇష్టపడే వాళ్ళకి మరో లోకంలో తీసుకెళ్లే సినిమాని నేను గ్యారంటీగా చెప్పగలను. దీనికి I M D B rating five point three out of ten. ఇప్పుడు నెక్స్ట్ మన లిస్ట్లో ఉన్న movie the Marksman, two thousand twenty వన్లో రిలీజ్ అయినటువంటి యాక్షన్ థ్రిల్లర్ మూవీ అనమాట. మన టేకెన్ హీరో లియామ్ నీసన్ గారు నటించారు దీంట్లో. మస్ట్ వాచ్ మూవీ అని నేను చెప్పగలను. దీన్ని రికమెండ్ చేస్తున్నాను మీకు. ఎందుకంటే ఇందులో యాక్షన్ కానీ అన్నీ కూడా చాలా పుష్కలంగా ఉంటాయి అనమాట. ఎమోషన్ చాలా బాగుంటుంది అనమాట ఇందులో. సో ఈ స్టోరీలో ఏంటంటే, సో ఇది మెక్సికన్కి యుఎస్ బార్డర్కి మధ్యలో జరుగుతుంటుంది అనమాట కథ. మన హీరో గారు ఒక కుక్కను వేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంటారు, వ్యవసాయం చేస్తుంటారు ఒక పక్క. మరో పక్క ఏంటంటే ఆ మెక్సికన్ నుంచి ఆ యుఎస్ బార్డర్లో దాటే వాళ్ళని కనిపెట్టి ఇన్ఫార్మ్ చేస్తుంటారు అనమాట. సో ఈయన కూతురు కూడా ఉంటుంది, పోలీస్ ఆఫీసరు. సో ఇలా ఉండే టైంలో ఒక తల్లి తన కొడుకుతో ఆ బార్డర్ని దొంగచాటుగా దాటుతుండగా వాళ్ళని ఫాలో అవుతూ విలన్ గ్యాంగు ఆమెను వెంటాడుతుంటారు. సో ఇది కొంచెం డ్రగ్ మాఫియా ఉంటుందండి దీని వెనకాల. సో ఆమెని చంపేస్తారు ఫాలో అయ్యి వచ్చిన విలన్స్. ఇప్పుడు చనిపోతున్నటువంటి ఆమె మన హీరో గారికి తన కొడుకుని అప్పచెప్పి చికాగోకి చేర్చమని చనిపోతుంది అనమాట. ఇప్పుడు యాజ్ యూజువల్ మన హీరో గారు ఆ కుర్రోడితో ట్రావెల్ చేస్తాడు. చివరికి సేఫ్గా కుర్రోడిని వదిలిపెట్టాలి లేదా అన్నదే మిగిలిన సినిమా కదనమాట. ఇది కేవలం మన హీరో గారు లియామ్ నీసన్ కోసం చూడాల్సిన సినిమా అనమాట. Next fifth movie Riders of Justice. ఇది కూడా యాక్షన్ సినిమా, కాకపోతే ఇందులో రివెంజ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. చూడాల్సిన సినిమా చెప్పాలంటే. స్టోరీ లైన్ ఏమిటంటే, హీరో ఒక ఆర్మీ సోల్జర్. తన వైఫ్ ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోతుంది. చనిపోయింది అనుకుని చాలా బాధపడుతుంటారు. కానీ చివరికి తెలిసింది ఏంటంటే చనిపోయింది యాక్సిడెంట్లో కాదు, కావాలని యాక్సిడెంట్లా ప్లాన్ చేసి చంపేశారని హీరోకి తెలుస్తుంది. దాంతో ఆ పగ పెంచుకొని ముగ్గురు హెల్ప్తో ఆ హీరో ఆ ట్రైన్ యాక్సిడెంట్ చేయించిన వాళ్ళని ఎలా పట్టుకున్నాడు, పట్టుకొని ఎలా పగ తీర్చుకున్నాడు అనేది రెస్ట్ ఆఫ్ the story అనమాట. నార్మల్ స్టోరీయే, రివెంజ్ స్టోరీయే, కానీ చెప్పిన విధానం మేకింగ్ చాలా బాగుంటుంది. మిస్ చేయకుండా చూసేయండి ఈ సినిమాని. సో ఇవండి ఇవాళ వీడియోలో ఈ ఐదు సినిమాలు. నెక్స్ట్ ఇంకో వీడియోలో నెక్స్ట్ ఇంకొన్ని సినిమాలు మళ్ళీ తెలుసుకుందాం. లేదంటే ఫుల్ స్టోరీ కూడా చేయగలుగుతాను అంత కరెక్ట్గా ఉంటే కనుక. Thank you for watching my video.